మనకి చపాతీ సాఫ్ట్గా రావాలంటే ఈ ఉప్పు ఆయిల్తో పాటు కొంచెం పాలను కూడా యాడ్ చేసుకుంటే మనకి చపాతీ సాఫ్ట్గా అండ్ పొంగుతాయి అన్నమాట. మనం హీట్ చేసేటప్పుడు బాగా పొంగి సాఫ్ట్గా ఉంటాయి, అప్పడాల్లాగా అయిపోవు. అండ్ ఎక్కువసేపు కూడా ఉంటాయి అన్నమాట. బాగా ఫ్రెష్గా ఉంటాయి. మీరు ఎప్పుడు తిన్నా కూడా అలా ఫ్రెష్గా అనిపిస్తాయి.
మనకి చపాతీ పొరలు పొరలుగా రావాలంటే దీన్ని కూడా ఒక టెక్నిక్ ఉంటుంది, అది కూడా చూపించేస్తా వచ్చేయండి. మన వీడియోలోకి వెళ్ళేప్పుడు మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ కూడా చేయండి మీరు ట్రై చేశారో లేదో. మా ఆయన ఇక్కడ చపాతీ చేస్తున్నాడు, పక్కన మా జహరా చపాతీ చేసేసింది కూడా. మనం చపాతీ చేసేటప్పుడు చేసిన ముద్దను తీసి బాగా ఇది చేసుకోవాలన్నమాట. దాని మీద కొంచెం ఆయిల్ వేసి దాన్ని మడత పెట్టుకోవాలి. మనం మడత పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే అది చపాతీ అయినాక పొరలు పొరలుగా వస్తుంది. ఇదే పొరలు పొరలుగా రావడానికి టెక్నిక్ అన్నమాట. దాన్ని మడత పెట్టి కొంచెం మందంగానే మనం రోల్ చేయాలి, లేకపోతే అది బాగా పలుచగా అయిపోయి చపాతీ కూడా మన అప్పడాల్లా అయిపోతాయి. అండ్ ఇలా చేయడం వల్ల మనకి ఎక్కువ పొరలు కూడా వస్తాయి. ఇది ఒక టెక్నిక్ అన్నమాట. చపాతీ అయిపోయినాక మా ఆయన ఏమో కొంచెం పెద్ద పెద్దగా చేసేసారు, టైం లేదు లేట్ అయిపోతుందని. And final chapati and chicken curry అయితే రెడీ అయిపోయింది. మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నాను అస్సలు మర్చిపోకుండా ఉంటా. బాయ్.